కౌలు రైతులారా మేల్కొనండి, పంట సాగుదారు కార్డు తెచ్చుకోండి, పంట రుణాలు, రైతు భరోసా పొందండి అనే కార్యక్రమంలో దళిత బహుజన రిసోర్స్ సెంటర్ ఆధ్వర్యంలో ఝాన్సీ గారు అవగాహన సదస్సు నిర్వహించారు.
తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎందుకంటే మీరు కొద్దిగా వెనకం చేస్తున్నారు రైతు కౌలుకి ఇవ్వడానికి లేదా సంతకం పెట్టడానికి. మీ ఇష్టం లేకుండా బ్యాంక్ లోన్ తీసుకోరు కదండి, తీసుకుంటారా? ఈ పట్టాదారు పాస్ పుస్తకంతోనే వాళ్ళకి లోన్లు ఇవ్వాలి.
తీసుకోరు ఎవరు
బ్యాంక్ మేనేజర్లు అంతిగా ఎవరికి లోన్లు ఇవ్వరు, యజమాని మాట తీసుకోకుండా ఎవరు.
ఎవరండి?
అయితే లోపల ఎప్పుడో జరిగిన కొన్ని కొన్ని
భయం వల్ల ఇస్తలా,
సమస్యలకి ఇవాళ అందరూ కూడా వెనుకలు చేస్తున్నారు.
కొంతమంది ఇస్తలేదండి.
కొంతమంది ఇస్తలేదండి.
ఎవరో తీసుకొని లోన్ కట్టకపోతే ఈ రైతుకి నిజంగా అవసరమై పెడదామని వెళ్తే మీకు లోన్ ఉంది, అప్పు ఉంది అని చెప్పడం వల్ల ఆ రైతుకి కోపాలు వచ్చి ఈ విధంగా కొన్ని కొన్ని డిలే అయినాయి. మీరు మాత్రం ఈ కౌలుదారు కార్డు ఏంటంటే మీరు ఉన్నా లేకపోయినా కొంతమంది అమెరికాలో, హైదరాబాద్లో ఉంటున్నారు, అవునా కాదండి?
అవునండి, అవునండి,
మీరు మిమ్మల్ని పదాక ఆధార్ కార్డు అంటే అమెరికా వెళ్ళొద్దండి, వీళ్ళ ఫోన్ వీళ్ళకి తెలుసా తెలియదు.
మరి
కాబట్టి నిజంగా ఇప్పుడు అమెరికాలో, హైదరాబాద్లో ఉన్నా సరే ఒక్క మాట ఓకే అండి విఆర్ఓ గారితో చెప్తే విఆర్ఓ గారు కౌలు కార్డు ఇస్తున్నారు.
అవునండి.
కౌలు కార్డు విఆర్ఓ గారి చేతుల్లోనే అన్ని దాళవా సార్వా కూడా రెండు వస్తాయి. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని తెలియజెప్పడం కోసం మీ గ్రామం వచ్చాం. మీ గ్రామం వచ్చి మరి మీ అందరినీ కలిసి ఈ విషయాన్ని చెప్పినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా మరి ఎవరైతే కౌలు చేస్తున్నారో తప్పనిసరిగా మీరు ఏ గ్రామం విఆర్ఓని వాళ్ళు కలిసి మీరు తీసుకోవాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం. Thank you అండి మీ అందరికీ కూడా.